He will give the due credit to whoever is giving the idea or the creative part, right?
హ్మ్.
Even his A D team, they are so like satisfied and fulfilled with their creativity because he allows them to be themselves and give creative inputs,
Okay.
Absolutely.
with his clarity also being a strong part of the direction.
Wow! హ్మ్.
So he allowed me to be myself and give the direction for that music video and the choreography and the shots and art, costume, like everything.
హ్మ్. హ్మ్.
And I think best experience of my life, Andy.
Wow! Wow!
Of my life, Antuna, not even in the film industry or career, of my life.
Right. Amazing. <laughs> So, అలాంటి టీమ్ కుదరడం అనేది రేర్‌గా జరుగుతూ ఉంటుంది.
Lucky.
Yeah!
True.
So, కాదు సినిమాలో రాబోయే ర్యాప్ మేము ఎలాగో వింటాము.
Ah.
మీ సొంతంగా ఏదైనా రాసుకున్నదో or any rap that you like మా కోసం పాడొచ్చు కదా!
Uh, నా ఫస్ట్ పాట పాడతాను.
యాహ్! ప్లీజ్.
నా నేను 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 కూడా నీ నోట్లోంచి అది ఒకటే విన్నా.
నువ్వు అవునా?
మన సాంగ్ ఒకటే, ఇది ఇన్లా.
Um,
నైస్.
जान दो मामा देखो लाइट ले लो, ये सब मैटरों में नको पड़ो, खाली पीली कहीं को टॉपिक जम कर रहे तुम, जान दो बड़े भाई लाइट ले लो, जान दो मामा देखो लाइट ले लो, ये सब मैटरों में नको पड़ो, खाली पीली कहीं को टॉपिक जम कर रहे तुम, जान दो बड़े भाई लाइट ले लो। क्या आपके हाथ साफ है? टूथपेस्ट में नमक और शैम्पू में झाग है, हम्माम के सीट पे भी तशरीफ का नाप है। वाह वाह क्या लाइन थी, आदाब आदाब है। I can go on like like stop.
wow!
నాకేం అర్థం కాలేదు కానీ వినడానికి అయితే చాలా బాగుంది.
<laughs> మంచి హైదరాబాదీ లైన్స్ అసలు
అవును,
Yes.
Super ఉంది. వావ్! తను ఒక్కొక్క సినిమాలో ఒక్కొక్క టాలెంట్ బయట పెడుతుందండి మనకి. <laughs> సో, లేదు లేదు వస్తాయి చూడండి.
ఇంకా లేదండి, ఇంతే.
నెక్స్ట్ టైమ్ డైలాగ్స్, రైటింగ్ అన్ని అన్ని నెమ్మదిగా వస్తాయని అర్థమవుతుంది.
Yeah, there's no limit.
Yeah, that's true.
Yeah! <laughs> But amazing. So, ఇప్పుడు ఎలాగో సాంగ్ టాపిక్ వచ్చింది కాబట్టి కాలభైరవ గారు మీ ఇద్దరేంటి కాంబో ఆఫర్
Thank you అండి.
<laughs>
డ్యూయో SriSimha గారు, కాలభైరవ గారు
<laughs> యాక్చువల్గా అంటే అలా కుదిరింది.
కదా!
ఆ, అంటే ఇప్పటివరకు ఎక్సెప్ట్ లాస్ట్ మూవీ వేరే ఆయన చేశారు భరత్ అని. బట్ ఇప్పటివరకు అంటే అందరూ అడుగుతుంటారు మీరు కాంబో కాంబోనా అని. బట్ లక్ అంటే ఆ, అలాగా డైరెక్టర్ కూడా భైరవన్న చేయాలనిపించి, ఆ, నాతో వర్క్ చేయాలనిపించి జరిగింది. So I'm very grateful.
Definitely. But మీ ఇద్దరిని చూస్తే ఎంత ముచ్చటగా అనిపిస్తుంది తెలుసా అసలు. ఆ, ఇద్దరు ఒక ఫీల్డ్లో ఉంటూ you know successful కెరియర్స్ని ముందుకు తీసుకువెళ్తూ you have so much responsibility, మంచి ఫ్యామిలీ you know name ఉంది కాబట్టి.
<laughs>
And of course Mathu Vadalara part one టైంకి కాలభైరవ గారు మీరు ఆల్మోస్ట్ సిమిలర్గా కెరియర్స్ స్టార్ట్ చేసినట్టే.
Correct, correct.
బట్ ఇప్పుడు కాలభైరవ గారు is on to the Oscar stage, పాడారు అక్కడ వెళ్ళి.
<laughs> Yeah,
So now he's star కదా, మరి రెమ్యూనరేషన్ అది పెంచడము అన్నీ జరిగాయా?
absolutely. <laughs> జరిగే ఉంటాయి మరి. యాక్చువల్గా రెమ్యునరేషన్ నేను ఎప్పుడు మాట్లాడలేదు. Yeah.
No, just kidding.
<laughs>
కాదు, సినిమా చెయ్యాలి కదా, మళ్ళీ నేను ఇప్పుడు బిగ్గర్ స్టేజ్కి వెళ్ళానని అంటారా అన్నారా అనేసి.
<laughs>
How how was the environment ఆ టైంలో? అసలు ఇంట్లో ఎలా ఉండింది that vibe?
It was great అండి. అంటే it was overwhelming and amazing. అంటే మాటల్లో పెట్టలేం ఆ feeling. It was just amazing.
ఇంకా జరుగుతూ ఉంటాయా దాని డిస్కషన్ are that that feel?
<chuckles> ఇంకా లేదులేండి, ఇంకా నెక్స్ట్ వర్క్ ఏంటన్న దాని మీద జరుగుతుంది.
దాని మీద ఉందా?
Yeah!
Okay, but we were all so proud. And ఆ టైంకి నిద్రలేచి రెడీగా అలా అంటే నిద్రమత్తు వదులుచుకోవడం కష్టం కదా, అయినా కూడా మన ఆస్కార్ అని వెయిట్ చేయడం అదంతా ఇంకా మెమరబుల్గా ఉంది మాకు.
<chuckles>
So once again hearty congratulation to the whole family and to us as Telugu audience as well.
Thank you, thank you అండి. Thank you so much. Thank you. <chuckles>
So yes, Mathu Vadalara Ritesh Rana గారి మార్క్తో మళ్ళీ మా ముందుకి ఒక మంచి comedy entertainer at the same time థ్రిల్లర్గా రాబోతుంది అర్థమవుతుంది. మనం డెఫినెట్గా క్లాప్ ఎంటర్టైన్మెంట్ గురించి మాట్లాడాలి.
Yeah yeah
so cherry గారు and Mythri movie makers. So ఏంటి ఎలాంటి డిస్కషన్ స్టార్ట్ అయిందంటే ఈ సినిమా కాన్షియస్గా దానికి మించి తీయాలి అని ప్రొడక్షన్ నుంచి కూడా ముందు నుంచి వచ్చిందా? ఎలాంటి ఎఫర్ట్ వచ్చింది?
అంటే అబ్సల్యూట్లీ ఫెంటాస్టిక్ ప్రొడ్యూసర్స్ అండి. అంటే ప్లానింగ్ విషయం కానీ, అంటే స్టోరీ బట్టి ఈ స్టోరీకి, సో ఫస్ట్ పార్ట్ ఫ్రాంచైజీ మనకి హిట్ అయింది, ఈ- ఈ స్టోరీ ఇంత డిమాండ్ చేస్తుంది అని చెప్పి they extended, expand చేశారు వాళ్ళు బడ్జెట్స్ని, దీనికి పెట్టాలి పెట్టచ్చు అని చెప్పి. అండ్ యా, మీరు అన్నట్టుగా ఫస్ట్ పార్ట్కి ఈ పార్ట్కి కామెడీ అయితే కామన్గా ఉంది, కానీ ఆ సెటప్ కానీ ఇవన్నీ they cost more. So ఈ గ్రాండియర్ తీసుకురావడం కానీ, అండ్ యా ఆ విషయంలో they are like you know very flexible.
యా, <chuckles> Okay. కానీ రితేష్ గారికి ఈ గన్నుల మీద, డ్రగ్స్ మీద ఆ ఫ్యాంటసీ ఏంటండి అసలు ఆయనకి?
<laughs> అంటే మేబీ జస్ట్ అంటే ఒక డిఫరెంట్ వరల్డ్ క్రియేట్ చేయాలని ఆ, అంతే అండి.
ఓకే,
అంటే ఫ్యాంటసీ అనకూడదు, ఎందుకంటే ఆయన చాలా కష్టపడి మత్తు
ఫ్యాంట్ ఫ్యాంటసీ అంటే సినిమాలో పెట్టాలన్నా ఇంక్లూడ్ చేయాలన్నా ఫ్యాంటసీ.
అదే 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 మేబీ జనాలకి మెసేజ్ ఇవ్వడం కోసం ఏమోనండి, మత్తు వదలాలి అని చెప్పి.
ఓకే, అదిగో ఆ గన్స్, ఇక్కడ గన్నే.
మ్మ్. <laughs> మ్మ్.
ఓకే,
<laughs>
కాప్స్ కదా అండి, వ్యాలిడ్.
మ్మ్.
ఎందుకు అందరు అలా అరుస్తున్నారు లాస్ట్లో?
<laughs> ఫ్రస్ట్రేషన్ అది.
ముగ్గురికి ముగ్గురే
Frustration,
అరే రిలీజ్ అప్పుడు
పోటీ పడి అరుస్తున్నారు.
కమాన్ రిలీజ్ చేయండి
యా
ఓహో,
అని.
మనం రిలీజ్ చేస్తున్నాం అలా.
<laughs>
ఇప్పుడు టీజర్ చూసాక మేము అరుస్తున్నాం త్వరగా రిలీజ్ చేయండి అని.
అదే.
Yeah, but teaser was hilarious. మేమైతే థరోగా enjoy చేసాం.
Thank you అండి, thank you so much,
Thank you అండి,
Eagerly waiting to watch the film. Of course చాలా మీరు చేసిన చాలా మంచి పని ఏంటంటే జస్ట్ ఇలా టీజర్ రిలీజ్ చేశారు, జస్ట్ సెప్టెంబర్ థర్టీన్తే రిలీజ్.
thank you. ఎక్కువసేపు వెయిట్ చేయండి.
ఎక్కువ ఎక్కువ రోజులు వెయిట్ చేయించట్లేదు కాబట్టి no problem. <chuckles> Thank you so much ఇద్దరికి కూడా ఫర్ బీయింగ్ విత్ అస్ ఈ పండగ పూట.
thank you అండి.
Thank you అండి, thank you so much.
so డైరెక్ట్గా ఆడియన్స్కి కూడా ఏమైనా చెప్పాలనుకుంటే you can.
<clears throat>
స్టార్ట్, ఎవరో ఒకళ్ళు. ఈ సీనియర్ కదా, స్టార్ట్ చేయండి.
Yeah
<laughs> Um, చాలా uh, ప్రేమతో, ఓ ఫుల్ ప్రేమతో, ఫన్తో పాటు, uh, ఇంకా కన్విక్షన్తో పాటు క్రియేట్ చేసాం. అండ్ ఈ ప్రోడక్ట్ని ప్రోడక్ట్ చెప్పకుండా ఒక బేబీ లాగా చే- మీ మీ ముందు ప్రదర్శిస్తున్నాం. సో ప్లీజ్ రండి. And thirteen September Mathu Vadalara two, see you in the theatres.
మరి ఇంత తెలుగు కాకపోయినా ట్రై చేయండి.
try చేస్తా. <coughs> యా, సో ఫస్ట్ పార్ట్ చూసి నచ్చిన వాళ్ళందరూ, అండ్ ఫస్ట్ పార్ట్ ఫస్ట్ థియేటర్లో మిస్ అయ్యారని చెప్పి బాధపడ్డ వాళ్ళందరూ, ఫస్ట్ పార్ట్ చూసి ఎంజాయ్ చేసిన వాళ్ళందరూ కూడా సెకండ్ పార్ట్కి రండి. You'll enjoy, you'll have the time of your life. మీకు ఫస్ట్ పార్ట్ ఎంత నచ్చిందో అంతకు మించి సెకండ్ పార్ట్ నచ్చుతుంది. So September thirteenth, see you in theatres.
Super, thank you, thank you so much.
Thank you so much.
Thank you, thank you
మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు.
మీకు కూడా అండి.
అండి. Same to you.
Thank you.
<chuckles>